అంటే ఈ నాటకాలంటే ఈ కదా. ఈ నాటకాల డ్రామాలను వదిలేసి, ఎందుకంటే అసలు రాజకీయాల్లో డ్రామాలు చేయాలన్నా నాటకాలు ఆడాలన్నా ఒకరోజేమో కుడి చేయి సంచిలో పెట్టాలన్నా, ఇంకో రోజు ఎడం చేయి సంచిలో పెట్టాలన్నా. అరే నిన్న ఎడం చేయి పెట్టాం కదా సంచిలో, బాగోదేమో కుడి చేయి పెడితే అని చెప్పనే ఆలోచన కూడా లేకుండా జనాలు నేనేం చెప్పినా కూడా నమ్ముతారులే అని చెప్పి నాటకాలు ఆడిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది అనేది ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. హెలికాప్టర్ బద్దలైపోతే, అంటే ఆ విండ్ షీల్డ్ దానికి ఉన్నటువంటి అద్దం బద్దలైపోతే మరి పైలట్లు ఎట్లా వెళ్ళారు అని ఒక తెలివిగల మంత్రి గారు అడుగుతాడు. ఆ మంత్రి గారు అడుగుతారు తెలివిగా, హెలికాప్టరు విండ్ షీల్డ్ బద్దలైంది అంటున్నారు, మరి పైలట్లు ఎట్లా వెళ్ళారు? మామూలుగా అయితే 200 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు స్పీడ్లో వెళ్తారు. దాన్ని నాటికల్ మైల్స్లో అనుకుంటే 80 90 నాటికల్ మైల్స్ లేకపోతే 100 నాటికల్ మైల్స్లోనే వెళ్తారేమో. అంతే కదా, మరి వేగంగా వెళ్తుంది కదా. రిపేర్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? తక్కువ ఎత్తులో వెళ్తారు, కిందకి వెళ్తారు. కారు ఏదైనా రిపేర్ వచ్చింది అనుకో ఏం చేస్తారు ఎవరన్నా? డ్రైవర్ ఎట్టకొట్ట తాడు కట్టుకున్నా, అది కట్టుకున్నా, ఇది కట్టుకున్నా, తోసుకుంటానో గుద్దుకుంటానో తోసుకుంటూ వెళ్తారు కదా, నెట్టుకుంటా. మరి హెలికాప్టర్ రిపేర్ అయితే ఇవన్నీ ఎందుకు నేను అడుగుతున్నాను? ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు కానీ మీ మంత్రులందరూ కూడా మేము గట్టిగా, అది ఏమాత్రం మీకు జ్ఞానం లేదా బుద్ధి లేదా అని అడుగుతున్నాను. హెలికాప్టర్లు విమానాలు ఎవరి పర్యవేక్షణలో, ఎవరి నేతృత్వంలో, ఎవరి కంట్రోల్లో నడుస్తాయి? డీజీసీఏ అనే ఒక సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉంది కదా, దానికి మంత్రి ఎవడు? దానికి మంత్రి ఎవడంట? మీ మంత్రే కదా, మీ తెలుగుదేశం పోడే కదా మంత్రి. ఉంటాయి కదా దాంట్లో. హెలికాప్టర్కి నిజంగా అద్దం పగిలిందా బదలలేదా? జగన్మోహన్ రెడ్డి గారు రెండేపులా కిరాయి కట్టాడా కట్టలేదా? బేరం రెండేపులా మాట్లాడుకున్నారా లేదా? కిరాయి రాను పోను మాట్లాడుకున్నారా మాట్లాడుకోలేదా? ఇంకొక బహుతెలివి గల మంత్రి ఒక ఆయన అతను మాట్లాడతాడు. హెలికాప్టరు కాదు, మంత్రి గారు కాదు, మంత్రి సీఎం కూడా కాదు, అంతకన్నా చాలా పెద్ద వ్యవస్థ ఈనాడు. ఈనాడు రాస్తారు ఏంటంటే, పోలీసులు హుటాహుటినా ఆ హెలికాప్టర్ సంస్థ దగ్గరికి వెళ్ళారు, అద్దాన్ని పరిశీలించారు. ఎక్కడ బయలుదేరిందో అక్కడికి వెళ్లకుండా వేరే చోటకి వెళ్ళినట్టుగా ఏంది, ఎక్కడికి వెళ్తుంది హెలికాప్టర్ దగ్గరికి ఎట్ట వెళ్ళారు మరి పోలీసులు వేరే చోట దగ్గరికి వెళ్తే? అంటే ఏమాత్రం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా బెంగళూరులో ఒక చార్టెడ్ ఫ్లైట్ల నుంచి వచ్చే ఎయిర్పోర్ట్ నుంచి ప్లేస్ ఎక్కడైతే డెస్టినేషన్కి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ సేమ్ దానికి వెళ్తారు. ఒకవేళ మళ్ళీ వెనక్కి వెళ్ళే అవసరం లేదనుకో ఏం చేస్తారు, వీళ్ళు రోజు హెలికాప్టర్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్తారు. ఆ జ్ఞానం లేకుండా పేపర్లు రాస్తారు. ఇంకా ఇవాళ ఈనాడులో రాస్తారు, ఈనాడు పేపర్లో రామోజీరావు గారు అబ్బాయి రాస్తాడు. ఏమని రాస్తారంటే జనాలకి డబ్బులు ఇచ్చి హెలికాప్టర్ మీద పడమని తెచ్చుకున్నారంట. తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నారు, అట్లా కూడా కాదు, డైరెక్ట్గా కన్క్లూజన్ ఈనాడు పేపర్లో రాస్తారు, జనాలకి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారు. ఇంత పాపపు రాతలు అవసరమా అని చెప్తున్నాను. మీడియా ముసుగులో ఇంత పాపపు రాతలు అవసరమా అని అడుగుతున్నాను. రామోజీరావు గారికి సంస్మరణ సభ జరిగింది, ఎంత ఇచ్చారు వచ్చిన జనాలకి? ఒక్కోటికి ఎంత ఇచ్చారని అడుగుతున్నాను. వచ్చారుగా జనం, దండాలు దశకాలు పెడుతున్నారు కదా ఫోటోలకి, పువ్వులు ఎత్తున్నారు, అయ్యి వేస్తున్నారు, ఇయ్యి వేస్తున్నారు కదా, ఎంత ఇచ్చారు? సంస్కారం మర్చిపోయి రాస్తున్నది, ప్రవర్తిస్తున్నది మీ బ్యాచ్, మీ తెలుగుదేశం బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా యాక్టర్ల కంటే కూడా ఎక్కువ క్రేజ్ ఉన్న నాయకుడు రాజకీయాల్లో. ఇవాళ అంటే వాళ్ళ రాజకీయాల్లో పగోడికి కూడా రాని దౌర్భాగ్య స్థితి తెలుగుదేశం వాళ్ళకి వచ్చింది. అధికారం మీ దగ్గర ఉంది, జనమేమో జగన్ దగ్గర ఉన్నారని ఏడుపు తప్పితే, అధికారం మీ దగ్గర ఉన్నా కూడా జనం లేరు, జనం జగన్ దగ్గర ఉన్నారని ఏడుపు తప్పితే వేరే ఏముందంటనా? డీజీసీఏ దగ్గరికి వెళ్తే మొత్తం వాళ్ళ హెలికాప్టర్ బతుకంతా వస్తుంది కదా. హెలికాప్టర్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది, నిజంగా విండ్షీల్డ్ బద్దలైందా బద్దలలేదా, ఆ శాఖ మీ చేతిలో పెట్టుకుని కూడా ఈ దిక్కుమాలిన ఏడుపులు ఈ పార్టీ వాళ్ళ. ఈ మొత్తాన్ని వక్రీకరించడానికి ఎంత ఈ తప్పుడు ప్రేరేపణలు. అసలు విషయం ఏంటి? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి 40% ప్రజల బలం ఉన్నటువంటి Z+ category ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రజల్లోకి వస్తున్నప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఒక మర్యాదగా తమ ప్రత్యర్థిని, ప్రజానాయకుడు అనేటువంటి తమ ప్రత్యర్థిని ఆయన ప్రాణాలని కాపాడాల్సి లేదా రక్షించడానికి కావలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మిమ్మల్ని నిలదీస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఈ రకంగా ఉంటే ఇది భద్రతా వైఫల్యమా కాదా? రెక్కలు తిరుగుతుంటే ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఈ రకంగా రావటం, కంట్రోల్ చేయకుండా వదిలేయటం ప్రభుత్వ వైఫల్యమా కాదా? లేదా డ్రామాలా? ఇది ఎవరి డ్రామాలు? మీ డ్రామాలా, మా డ్రామాలా? ఇవాళ నేను వాళ్ళని అడుగుతున్నాను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నాడు అని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, అదని ఇదని.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.